మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం మీ పేరు?
నా పేరు మొతికి రాఘవ అండి.
మేడం ఏం చేస్తారు మేడం?
9th division కో ఇన్ఛార్జినండి, టీఎల్ఎఫ్ ప్రెసిడెంట్ అండి, టీడీపీలో చంటి గారి ఫ్యాన్ అండి.
ఓకేనండి. మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మాకంటే బయట ప్రజలు చెప్పడం ముఖ్యమండి. ఎందుకంటే అనుభవిస్తున్నారు. రాగానే పెన్షన్లు 3000ది 4000 చేసి ఇవ్వడం ఒక గొప్ప నిర్ణయం అండి. అది అసలు ఎవరో ఇప్పటి వరకు అంత సాహసం చేయలేకపోయారు. మరి 4000 ఇవ్వాలంటే ఒక్కొక్కరికి ఎంత సాహసం చేశారంటే మరి చెప్పుకోవాల్సిన విషయం. తర్వాత ఇప్పుడు ఉచిత బస్సు పెడుతున్నారు, మహిళలకు 1500, అలాగే తల్లికి వందనం కానీ, ఇక మరి రేపొద్దున్న ఇంకా కార్యక్రమాలు చాలా చాలా ఆయన చేతుల మీదుగా చేస్తున్నారు. సీసీ రోడ్లైనా మరి డ్రైనేజీలు కానీ కాలువలు కానీ ఏలూరు ముఖ్యంగా బాగుపడడానికి మనం బడేటి చంటి గారు ముఖ్య కారణం అండి. ఆయన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, ఆయన ఒక టైగర్ లాగా పనిచేస్తున్నారండి ఏలూరుకి. మరి ఆయన గురించి మేము చెప్పుకోవడం అంటే చాలా పెద్ద విషయం అండి ఇది. ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఏలూరు ప్రజలందరూ. ఏ విషయమైనా వెళ్ళి సార్ మాకు ఈ పని కావాలి అంటే వెంటనే ఇదిగోమ్మా నేనున్నాను అని చేయించేస్తున్నారు. తర్వాత చేస్తానని కూడా చెప్పట్లేదండి, చేయించేస్తున్నారు వెంటనే. మొన్న మరి చెత్తల గురించి మీ కార్పొరేషన్ మీరెవరు ఎత్తకపోతే నేనే తీసుకొచ్చి తీసుకుని చెత్త తీస్తాను అని చెప్పడం ఇప్పటి వరకు ఏ నాయకుడు మరి ఆయనలా మాట్లాడలేదు నాకు తెలిసి. నేను రాజకీయాల్లోంచి వచ్చిన కాడి నుంచి కూడాను మరి నాకు చాలా ఆనందం అనిపించింది ఆయన అలా మాట్లాడడం. మరి ఇంకా ఇప్పటి వరకు ఇలా ఉంది. మళ్ళీ ఈసారి వైఎస్ఆర్సీపీ అనేది మట్టి కొట్టుకుపోయిందండి. ఈసారి ఒక సీటు కూడా ఇవ్వరండి ఆయనకి. 11 అనుకున్నారు మొన్న, ఇప్పుడు ఒక్కటి కూడా ఇవ్వరండి. కనీసం జగన్మోహన్
మేడం గారు, మీకు చిన్న ప్రశ్న అండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పథకాలు అందట్లేదని చెప్పి వ్యతిరేకత వచ్చిందని మాట్లాడతారు. అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అసలు పథకాలు ఇవాళ 1500 తీసుకుంటేనండి ఈ రోజే ఖర్చు పెట్టేస్తాం. అదే పథకాలు కాకుండా అభివృద్ధి తీసుకొస్తే మనకి నెల నెల 15,000 జీతం కింద వస్తుంది కదండి. 15,000 ఈ రోజు ఇచ్చేస్తారండి పథకాలు. ఆ 15,000 తీసుకుని మనం ఏ టీవీయో ఏ సైకిలో ఇక మరి మన ఇంట్లో ఏదో ఒకటి కావాల్సింది కొనేసుకుంటాం. అలా కాదు, నెల నెల 15,000 కావాలా, ప్రతి సంవత్సరానికి ఒకసారి 15,000 కావాలా, మరి ప్రజలే నిర్ణయించుకోవాలండి. నా విషయం వరకు అయితే పథకాలు వద్దు, సంక్షేమ పథకాలు అసలు అందించకూడదండి. ఆరోగ్యం, అలాగే పిల్లలకు చదువు అది ఫ్రీ చేసి అభివృద్ధి చేసి ఉద్యోగాలు ఇప్పించి చదువుకున్న పిల్లలందరికీ చేస్తే మన ఆంధ్ర రాష్ట్రం అమెరికా లాగా అయిపోద్దండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఉద్దేశించి చేసింది అయితే ఏమీ లేదు. కానీ ఇప్పుడు ప్రజల కోసం ముసలి కన్నీరు కార్చేస్తా ఉన్నాడు. 2029లో నేను అధికారంలోకి వస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఏ ఒక్కడిని విడిచిపెట్టను, 2.0 చూపిస్తాను, నేనేంటో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ప్రజల యొక్క ఒపీనియన్ మీరు విన్నారు కదా, వాళ్ళు చెప్పేటువంటి మాటలేంటి? గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుకి బాబోయ్ మేము విసిగెత్తిపోయాం, ఇలాంటి పరిపాలన మాకు వద్దని చెప్పి 11 సీట్లు ఇచ్చి ప్రజలు పక్కన కూర్చోబెడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎలా గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలే అంతిమ తీర్పు కదా, ప్రజలు ఓట్లేస్తేనే గెలుస్తారు.
ఏ పార్టీ అయినా సరే ప్రజలకి మంచి చేస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, ప్రజలు నచ్చపోతే అధంపాతాలను తొక్కేస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి విషయంలో నెరవేరిన విషయం అందరికీ తెలిసింది. ఎందుకంటే 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్దేశించి ఎంత దారుణంగా వ్యవహరించాడో ప్రతి ఒక్కరు తెలుసు. మంచి చేయవయ్యా అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసిందంటూ ఏమీ లేదు. అడగంది అమ్మాయినా పెట్టదని చెప్పి ఒక సామెత ఉంటుందో చూసావా? జగన్మోహన్ రెడ్డి అడిగి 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 ప్రజలు విసిగెత్తుకుపోయారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి మాకు మంచి చేయ్యా, అయ్యా జగన్మోహన్ రెడ్డి మా పథకాలు ఇస్తానని ఆ పథకాలు అయ్యా, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించయ్యా, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయి, ఉద్యోగ అవకాశాలు అని చెప్పి అడిగి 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 విసిగెత్తిపోయారు. అమ్మాయినా సరే అడిగి పెట్టకపోతే పిల్లలు ఎలాగైతే మారం చేస్తారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే అభివృద్ధి చేస్తా అని చెప్పి చేయకుండా పక్కన పెట్టారు. ప్రజలు విసిగెత్తిపోయి ఇక మాకొద్దయ్య బాబు జగన్మోహన్ రెడ్డి నీ పరిపాలన, నిన్ను చూసి మేము చేసిన వరకు చాలు, నిన్ను పక్కన పెట్టేస్తామని చెప్పి ప్రజలు పక్కన పెట్టేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నారు. ఈ రోజున ఏ నియోజకవర్గంలో చూసుకున్నా గెలిపించుకున్న ప్రతి ఎమ్మెల్యేలు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి బడేటి చంటి గారి పరిపాలన కనుక ఒకసారి చూస్తే అన్న మాట ప్రకారంగా ఏదైతే సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి ఆ పథకాలు అందుతున్నాయో లేదంటూ ప్రతినిత్యం ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకుంటూ ప్రజా సమస్యలు తీర్చే విధంగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నారు. ఈ రోజున బడేటి చంటి గారు అంతేకాకుండా సమస్య అని తెలిస్తే ఎవరైనా సరే సమస్య చెప్పుకుంటాక ఆయన దగ్గరకు వస్తే రాత్రని లేదు పగలని లేదు ఏ టైం అయినా సరే అందుబాటులో ఉంటే ప్రతి క్షణము ప్రజల పక్కనే ఉంటూ వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైతే కష్టం చెప్పుకుంటే వాళ్ళకి నేనున్నానని చెప్పి భరోసా ఇస్తూ ఈ రోజున బడేటి చంటి గారిని ఆదర్శంగా చాలామంది తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే చంటి గారు ఒకప్పుడు రాజకీయాల్లో గెలవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. తన అన్న చనిపోయిన తర్వాత పార్టీని బలోపేతం చేసుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలకి ఏలూరులో అండగా ఉంటూ నేనున్నాను, నేను మీకు అండగా నిలబడతాను, నేను మీకు అన్ని అవసరాలు తీర్చుతాను అని చెప్పి అధికారంలో లేనప్పుడు కూడా ప్రజల వెంట తిరుగుతూ కార్యకర్తలు బలోపేతం చేసుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హాయ్ నాకు అధికారం వచ్చింది, ఈసారి ఏంటో నాకేం అవసరం ఇంకేం అవసరం లేదు అన్నట్టు ఇలా రెచ్చిపోకుండా ఇలాంటి చేయకుండా ఒక గెలిచిన నాయకుడు ప్రజా నాయకుడు ఎలా ఉండాలో అలా ఉంటూ నేను అందరికీ సపోర్ట్నెస్గా ఉంటానంటున్నటువంటి బడేటి చంటి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ రోజున ఏలూరుకు సంబంధించినటువంటి ఆ రోడ్ల విషయాల్లో కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, కాలువ పెద్ద కాలువలు కానీ ఒకసారి చూస్తే వాటిలన్నీ క్లీన్ చేసుకుంటూ ఇబ్బందికరంగా ఏమీ లేకుండా ప్రజలకి అన్ని రకాలుగా సౌకర్యాలతో సుఖ సంతోషాలతో ఉండే విధంగా బడేటి చంటి గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక దెందులూరు నియోజకవర్గానికి వచ్చిన చింతమనేని ప్రభాకర్ గారు ఆల్రెడీ 2-3 సార్లు అధికారం ఉన్నటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి అధికారం కొత్త ఏమి కాదు. ఆయన కూడా సేమ్ పరిస్థితి. అధికారం ఉన్నా లేకపోయినా అనునిత్యం ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలకు విధేయత చూపుతూ సమస్యలు తీర్చడం కోసం ఎంతకైనా వెళ్తారు. తప్పు అవతల వాడు ఏమైనా తప్పు చేసినట్టు కనపడితే ఎంతటి వాడైనా సరే నిలదీసి ఎందుకు ప్రజలను మోసం చేసావు, నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం ఎందుకు నెరవేర్చలేదని చెప్పి నిలదీసి ఆ సమస్యను తీర్చే విధంగా చింతమనేని ప్రభాకర్ గారు కూడా చర్యలు తీసుకుంటారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యేలు కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు కదా. ఈరోజు ఆ పైగా కూటమి ప్రభుత్వం ఉంది, ఒక పక్కన Telugu Desam party, BJP party, Janasena party, ఈ మూడు కలయికతో ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే ఒకరి మీద ఒకరికి స్టార్ట్ ఏదో పార్టీ పరంగా తప్ప వ్యక్తిగతంగా అంత పరిచయాలు ఏమి లేవు. టీడీపీ పార్టీ అనుకో ఒక నాయకుడు అందరిని కంట్రోల్ చేయగలడు, కానీ జనసేన నాయకుల్ని బీజేపీ నాయకుల్ని కంట్రోల్ చేసుకుంటూ పార్టీ నడపాలంటే చాలా కష్టం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అందరూ చిత్తశుద్ధితో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరూ మేమంతా ఒక కుటుంబం అన్నట్టు ఒక మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో ఆ మాట నెరవేర్చి దిశగా అడుగులు ముందుకేస్తూ ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించుకుంటూ ప్రజా సమస్యలు తీరుస్తూ ఉన్నారు. ఈ రోజున కూటమి పార్టీలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, కూటమిలో అలజడులు మొదలైపోయాయని చెప్పి పెద్ద ఎత్తున బురద జల్లే రాజకీయాలు చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి వేరే పనే ఉండదండి. ఎందుకంటే అన్నదమ్ములు కలిసి ఉన్నారనుకో కొంతమంది చిచ్చు పెట్టాలని చెప్పి ఎలాగైతే ప్రయత్నిస్తారో, కుటుంబం సంతోషంగా ఉందనుకో కొంతమంది వార్చలేరు. ఓరు నాయన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎలాగైనా సరే ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి వారవలేని కొంతమంది ఉంటారు. ఆ కొంతమంది చేసేటువంటి పనుల వల్ల ఆ కుటుంబం అలరైపోద్ది. సో ఇలాగే ఈ కూటమిలో కూడా ఏదో రకంగా అలజడులు సృష్టించాలి. జనసేనకి, బీజేపీకి, టీడీపీకి ఎక్కడ సందు దొరికితే అక్కడ గొడవలు పెట్టేయాలి. ఆడని లేదు, తనాని లేదు, ఎవరైనా సరే ఖచ్చితంగా తప్పు జరిగినా జరగకపోయినా ఏదో ఒక నెపంతో బురద జల్లి రాజకీయాలు చేసి కూటమిలు విభేదాలు సృష్టించాలంటూ గుంటక నక్కలు ఎదురు చూసినట్టు కొంతమంది ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళు ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది, పర్టికులర్గా చెప్పాల్సిన పని లేదు. సో ఈరోజు కూటమి ప్రభుత్వం మాత్రం ఎక్కడ వేరే వాళ్ళకి తావు లేకుండా ఒక సిస్టమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు లోబడి ప్రతి విషయాన్ని పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేసుకుంటూ చేస్తూ ఉన్నారు. బురద జల్లే వాళ్ళు బురద జల్లుతోనే చేసుకుంటా ఉంటారు, పోతారు తప్ప వాళ్ళ గురించి ఆలోచించడం మన అనవసరం. ఈరోజు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాబోయే రోజులు ఎంతకన్నా మెరుగైన పరిపాలన చేస్తుంది అన్న మాట ప్రకారం సూపర్ 6 పథకాలు అవలంబించే దిశగా అడుగులు ముందుకేస్తుంది. ఖచ్చితంగా 2029లో కూడా ఇదే కూటమి ప్రభుత్వం విజయం సాధిస్తుంది.